హలో, డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథారెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత ఈ జత.
ఆహా!
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు హరినాథరెడ్డి గారు.
ఆహా! మొన్నటి రోజునే మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి ఘనత ఈ జతకున్నది. పి హరినాథ్ రెడ్డి గారి కడవిల గ్రామంలో దేవర సందర్భంగా ఈ రోజు చివరి దాకా చూడాలి మరి. ఆహా! రెడ్డి గారు రాలేదు కానీ లైవ్ ప్రత్యక్షంగా చూస్తున్నారట మరి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఆహా! ఆ, ఆ, ఆ! రెడ్డి గారు కొట్టాల ఈరోజు కట్ట.
నువ్వు ఇలా ముప్పై వేలు అంటే ఇరవై వేలు ఎక్కడ ఉండేది?
ఆహా! తదుపరి జతవారు దేవదేవర రావులప్ప.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా! పి హరినాథ్ రెడ్డి గారు మీరు లేని లోటు చూయించాలా ఈరోజు, గట్టిగా కొట్టాలా, ఏదో ఒక కట్ట మాత్రం ఖాయం చేసుకున్నాలా. ఆహా! ఆ, ఆ, ఆ.
ఏక హైరభైరవ! అర్రే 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 అర్రే!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని పి హరినాథరెడ్డి గారి ఎడ్ల జత రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా!
రౌండ్ ఐదవ రౌండ్
ఏక! తదుపరి జతవారు గురునాథ్ గారు రెడీయా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. అదే విధంగా భోజన సౌకర్యం కూడా కల్పించి ఉన్నారు. ఇంకా ఎవరైనా భోంచేయని వారు ఉంటే వెళ్ళి భోంచేయాలి. ఇంకా చాలా భోజనాలు మిగిలి ఉన్నాయి.
దయచేసి ప్రేక్షక మహాశయులు, అన్నము పరబ్రహ్మంతో సమానం. దయచేసి ఎవరైనా భోజనం చేయని వాళ్ళంటే ఆ యొక్క భోజన కార్యక్రమం కూడా అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. చార అన్నము చాలా చక్కగా వండారు. దయచేసి అందరూ కూడా భోజనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు హరినాథ రెడ్డి గారు.
రెడీ, కొంచెం వేగం పెంచాలా? ఆహా! తదుపరి జత వారు దయచేసి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జత బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మొండి రంగన్న గారు, శ్రీకృష్ణ బుల్స్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
కేక! ఇంకొంచెం వేగం పెంచాలా? చివరి దాకా కూడా కాంపిటీషన్ జతలో ఉన్నాయి రెడ్డి గారు. ఇంకొంచెం వేగం పెంచాలా? ఆహా! ఆహా!
ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. బాబు కొంచెం బేస్ పెంచమ్మా, లేదా?
హరినాథ్ రెడ్డి గారు రౌండ్ రౌండ్ కు సెకండ్ల వ్యత్యాసంతో వెళుతున్నారు. వేగం పెంచుకోవాలి ఇంకొంచెం.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఆహా, వేగం పెంచాలా రెడ్డి గారు?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నారు.
ఏకా వేగం పెంచాలా రెడ్డి? ఓ ఓ ఓ పట్టుకో నాయన డ్రైవరా. ఆహా, నీ
సమయం మూడు నిమిషములు మాత్రమే.
ఏకా తదుపరి జత వారు రావాలని శ్రీ బీచ్పల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ములగవల్లి మొండి రంగన గారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదవ రౌండ్లో పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
కొంచెమా సెకండ్ల వ్యవధుల వ్యత్యాసంలో ఉన్నావు మిత్రమా, పోరాడాలా? పోరాడితే పోయేదేమీ లేదు మిత్రమా, బానిస సంకల్ల తప్ప. వేగం పెంచాలా?
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
మొండి రంగన్న గారు రెడీ రావాలా మీరు? దయచేసి మొండి రంగన్న గారు మీరు అడ్వాన్స్ గా ఉండాలా?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
ఏక రెడ్డా మజాకా? వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్ రెడ్డి. ఆహా, వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఏమో ఏంది మధ్యలో కొట్టాలా గట్టిగా కొట్టాలా? ఆహా, ఆ, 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 అదే హైరవ.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు, మళ్ళీ తర్వాత గలాట ఉంటుంది చూడండి, టచ్ కావాలి, వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషములలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పన్నెండవ వెనకబడి ఉన్నారు.
ఏక గట్టిగా వీధుల్లో చప్పట్లు కొట్టము. అరే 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 ఆహా! రెడ్డ మజాక మామూలు కాదు. ఆహా,
సమయము ముప్పై సెకండ్లు మాత్రమే.
సమయం పూర్తయినది. హలో అన్నగారు, బండి వస్తుందా? అక్కడే నిలిపెట్టరా? రస రథసారథులు దయచేసి బండి వస్తుందనా? ఒక్క నిమిషం, డ్రైవర్లకి ఆయాసమే కింద ట్రాక్టర్. ఒక్క నిమిషం అబ్బా, ట్రాక్టర్ అక్కడే ఉన్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ట్రాక్టర్ వాళ్ళకి ఆయాసమే కింద బండి వస్తుందో లేదో తెలుసుకుందాం. ఓకే, బండి వస్తుందో, అక్కడే ఉంది ట్రాక్టర్. ఆహా, ఏమో ఊపా మజాకా.
హలో, డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథారెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
Hello, thank you D J. దయచేసి.